హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు గుంటూరు మిర్చి ఈ ఈరోజు మన మిర్చి ధరలో తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఈరోజు మిర్చాడికి ఎన్ని రోజులు అయితే వచ్చినాయి డెబ్బై రెండు వేల మిర్చి బస్సాలు అయితే మిర్చి ఆడికి అయితే ఈరోజు అయితే మిర్చి ఆడికి రావడం అయితే జరిగిందండి ఈరోజు డేట్ వచ్చేసండి ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం జనవరి అండి ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కొత్తవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి గంట సమ్లో అయితే యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ రావడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి ఎండ్ వరకు చూసినట్లయితే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఏంటి అనేది మీకు ప్రతి ఒక్కరికి వివరంగా అయితే అర్థమవుతుంది ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అలాగే ప్రతి ఒక్కరు చాలా వరకు అయితే పాలా రకాలు మెతకలు అయితే తీసుకొస్తున్నారు దయచేసి మెతకలో పాలా రకాలు అయితే తెచ్చుకోవద్దు దయచేసి ఎందుకంటే రేట్ అయితే ఎక్కువ పడే అవకాశం ఉండదు అలాగే సేల్స్ కూడా తక్కువగా ఉందండి ఈరోజు సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ కూడా తక్కువగా ఉందండి సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ కూడా అంత హడావుడి అయితే ఏం లేదు ఈరోజు శుక్రవారం కాబట్టి పెద్దగా ఏమీ కనపడలేదు మార్కెట్ అయితే కొంచెం అప్ అండ్ డౌన్ అయితే కొంచెం అటేడ్గా అయితే అవుతుంది ఒక ఐదు వందలు ఒక వేరు ఒక ఐదు వందలు మూడు వందలు అప్ అండ్ డౌన్ అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ప్రస్తుతానికి అయితే ప్రెజెంట్ సిచ్యువేషన్ అయితే ఇదండి ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ తెలుసుకోవడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాగా మిర్చి ధరలకు అయితే వెళ్ళిపోవడం ఈ ధరలు అయితే చూసుకుందామండి ఈరోజు తేజ వచ్చేసి అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి తొమ్మిది వేలు విత్ మీడియం మీడియం బేస్లు మెతకులు రైన్ కొంచెం పాల రకాలైతే తొమ్మిది వేల నుంచి పదివేలు వేస్తున్నారంటే ఇటు కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం బెస్ట్లు ఉంటే పదివేల నుంచి పదకొండు వేలు పదకొండు వేలు ఏదొందరు పన్నెండు వేలు డే బెస్ట్ ప్లస్ ఉన్న మాత్రం పన్నెండు వేలు ఏదైనా పదమూడు వేలు డీలెక్స్ ఉన్న మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఐదు వందలు సూపీరియా టాప్ క్వాలిటీ వచ్చేసరిని పదిహేను వేల వరకు అయితే మిర్చి అయితే వేశారండి తేజా మిర్చి పదిహేను వేలు అయితే వేశారండి మార్కెట్లో ఈరోజు డీడీ చూసుకున్నట్లయితే అండి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి తొమ్మిది వేల నుంచి పది పదివేలు వీటి మిడి మిడి బెస్ట్లు జరుగుతుంది బెస్ట్లో ఉండే మాత్రం పదకొండు వేలు బెస్ట్ ప్లస్ ఉండే పన్నెండు వేలు డీలక్స్ క్వాలిటీ పదమూడు వేలు అండి ఇంకా అప్పం లేదండి రేట్ అనేది రేట్ అనేది పదమూడు వేలు వరకు అయితే ఉందండి అలాగే ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేలు ఐదు వందల నుంచి అయితే మార్కెట్ జరుగుతుందండి ఎనిమిది ఇటు మెతకలు వచ్చేసి ఇటు కొంచెం మెతకలు లేకుండా కొంచెం డ్రై క్వాలిటీలు కొంచెం తెలపర తగులుతుంటే మాత్రం తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు వస్తుంది కొంచెం డీలక్స్ క్వాలిటీ ఉన్న మాత్రం పదివేలు పదివేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే షార్క్లు చూసుకున్నట్లయితే అండి ఈరోజు షార్క్లు వచ్చేసి పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు మీడియం మీడియం బేస్లో వచ్చేసి ప పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల మార్కెట్ అయితే జరుగుతుంది షార్క్లో వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు వేలు పన్నెండు వేల రెండు వందల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి క్లాసిక్ క్వాలిటీ అలాగే బుల్లెట్స్ అయితే మార్కెట్కి అయితే రావడం లేదండి ఎక్కువగా లేవండి క్లాసిక్ బుల్లెట్లు అయితే కనబడట్లేదండి ఎక్కువగా బాగా తక్కువైతే రావడం అయితే జరుగుతుందండి మార్కెట్కి సరుకు అయితే క్వాలిటీలు అయితే ఎక్కువ రావట్లేదండి ఎక్కువగా తేజాను ఎక్కువ మూరు అలాగే ఎక్కువ త్రీ ఫోర్ వన్లు ఈ క్వాలిటీలు ఈ మూడు క్వాలిటీలు ఎక్కువగా కనపడుతున్నాయండి మార్కెట్లో ఎక్కువగా ఈ మూడు క్వాలిటీలో రన్నింగ్ అయితే అవుతున్నాయండి తేజాకి అయితే సేల్స్ అయితే బాగుందండి సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే తేజ అయితే నెంబర్ వన్గా నడుస్తుంది అలాగే త్రీ ఫోర్ వన్ కూడా బాగానే నడుస్తుందండి మొత్తం మార్కెట్ మీద మొత్తం త్రీ ఫోర్ వన్ క్లాసిక్ తేజ ఆరుమూరు అయితే నడుస్తుంది మార్కెట్ ఆరుమూరు రేట్ చూసుకున్నట్లయితే పదివేలు పదివేల ఐదు వందలు ఎక్కడో చోట అయితే పదివేల ఐదు వందలు వేస్తున్నారండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ సింగంటా చూసుకున్నట్లయితే అండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి జరుగుతుందండి మార్కెట్ ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు ఇటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పదివేలు పదివేల ఐదు వందలు బెస్ట్లో ఉన్న వందలు పదకొండు వేలు డీలక్స్ ఉన్న వందలు పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ చూద్దామండి ఈరోజు త్రీ డబల్ ఫైవ్ బ్యాడీక్ క్వాలిటీ వచ్చేసి తొమ్మిది వేల నుంచి అయితే మార్కెట్ చేస్తుంది రంగులు ఉంటే మాత్రం పదివేలు పదివేలు ఐదు వందలు డీలక్స్ ఉన్న మాత్రం పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు మెతకులు ఏ ఉన్నాయండి పదకొండు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు ఇటు డీలెక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల డీలెక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే ఈరోజు సూపర్ టెన్ త్రీ త్రీ థర్టీ ఫోర్లు చూసుకున్నాను అండి త్రీ థర్టీ ఫోర్ పదకొండు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు పదకొండు వేల నుంచి పదకొండు వేలు అయితే పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే త్రీ ఫోర్ వన్ డీలెక్స్ క్వాలిటీ అలాగే మీడియం బెస్ట్ క్వాలిటీ ఎలా ఉన్నాయి పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది ఇటు త్రీ ఫోర్ వన్ పదివేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది మెదకలో పాలా రకాలైతే బెస్ట్లు ఉంటే మాత్రం కొంచెం తెలపరా కొంచెం ఆరుతాల ఉంటే మాత్రం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అలాగే కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్ ఉండే మాత్రం పదమూడు వేలు పదమూడు వేల ఐదు డీలక్స్ ఉండే మాత్రం పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఐదు సుపీరియర్ మంచి డీలక్స్ క్వాలిటీ ఉన్నది పదిహేను వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి అలాగే ఈరోజు బంగారం చూసుకున్నట్లయితే అండి బంగారం కూడా కనబడుతుందండి మార్కెట్లో తొమ్మిది వేల నుంచి అయితే అడుగుతున్నారు తొమ్మిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు బెస్ట్లు ఉండే మాత్రం పదకొండు వేలు డీలక్స్ క్వాలిటీ ఉన్నది పన్నెండు వేలు అయితే అడుగుతున్నారండి మార్కెట్లో బంగారం క్వాలిటీ వచ్చేసి అలాగే మెతకలైతే ఎక్కువగా తీసుకొస్తున్నారని మెతకలైతే దయచేసి మెతకలైతే తీసుకురమ్మ కానీ మెతకలు తీసుకొచ్చినట్లయితే మీకు బేర సేల్స్ అయితే స్లోగా మారితే మార్కెట్ అయితే నడుస్తుంది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి ప్రతి ఒక్కరు స్లో మార్కెట్ అయితే డ్రై క్వాలిటీలు తెచ్చుకున్నట్లయితే ఏ రోజు బేరం అయితే ఆ రోజు అయితే అయిపోతుంది ప్రతి ఒక్కరు గమనించుకోవాలి ఏ రోజు బేరం ఆ రోజు అవ్వాలి అనుకుంటే మాత్రం మెకలు డ్రై క్వల్డీలు అయితే తెచ్చుకోండి డ్రై క్వాలిటీ తెచ్చుకున్నట్లయితే మంచి అయితే కొంచెం సేల్స్ అయితే బాగానే ఉందండి డ్రై గోల్డ్ చూసుకున్నట్లయితే రోజు తాళాలు చూసుకుందాం అండి తాళాలు వచ్చేసి తేజ తాలు అండి ఆరు వేల నుంచి అయితే నడుస్తుంది మార్కెట్ ఆరు వేల నుంచి ఇటు కొంచెం మూడు వేలు నాలుగు వేలు మెత్తకలవు పాలా రకాలు అయితే నడుస్తున్నాయి రైన్ టచ్లు అలాగే కొంచెం డీలక్స్ రంగులు ఉంటే మాత్రం ఆరు వేల నుంచి ఆరు వేలు డీలక్స్ కల కలకలుపులో మంచి ఎరుపు అయితే ఏడు వేలు కలర్ఫుల్గా కొంచెం అటు కొంచెం ఎరుపు కాకుండా తెలపర కాకుండా తాలుగు మీడియంగా ఉంటుంది చూడండి ఎరుపు అయితే ఎనిమిది వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి నాలుగు వేల ఐదు వందల నుంచి అయితే వేస్తున్నారు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందలు అయితే మార్కెట్ వేస్తున్నారండి రేట్ వచ్చేసి సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి సీడ్లు అన్నీ వచ్చేసి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు డీలాక్స్ అయితే వేస్తున్నారండి త్రీ ఫోర్ వన్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి కాల్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ ఆరు వేల నుంచి ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అండి అలాగే వన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితేనే నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ నడుస్తుంది నాలుగు వేల నుంచి ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు అయితే నడుస్తుంది బంగారం క్వాలిటీ కూడా చూసుకున్నట్లయితే అయితే మూడు వేల నుంచి నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందలు ఐదు వేలు అయితే మార్కెట్ అయితే నడుస్తుంది అండి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మిర్చి మార్కెట్ అప్డేట్ వచ్చేసి ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే ఉంటుంది ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సిమ్లు యాక్టివేట్ చేసుకొని మనం పెట్టే వీడియో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్ని చూడండి ఓకే ఫ్రెండ్స్ బాయ్